అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం అరవై రెండో భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో యూట్యూబ్ మరికొంతమందికి పుష్ చేస్తుంది. ప్లీజ్ చదివిన వాళ్ళందరూ లైక్ చేయండి ప్లీజ్. కార్తీక్ అంటుంటే అమాంతం అను దగ్గరికి వచ్చి బుగ్గని వదిలి మీద మీదకి చేయిపోనిచ్చి అను ఫేస్కి చాలా దగ్గరగా వచ్చి I love you బంగారం అంటాడు. అను ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. వెంటనే అను నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఎంత కాదన్నా కూడా తన మనసైన వాడు అలా ఎలా అడ్డు చెప్పగలదు తెలియని పరవశంలో కళ్ళు మూసు మూసుకుంటుంది. అలాగే ఉన్న అనుని చూసి ప్రేమ అంతా కూడా అలా దాచేసుకుంటావు ఎందుకే అనుకొని ఇంకాస్త దగ్గరికి లాక్కుంటాడు కార్తీక్. అను పూర్తిగా కార్తీక్కి ఆనుకొని ఉంటుంది. అలా ఉండిపోవాలని ఉంది అనుకి, కానీ బలవంతంగా తన మనసుని ఆపుకొని దూరం జరిగి ప్లీజ్ వదిలేయవా నన్ను అని అంటుంది అను. కార్తీక్ వదిలేసి తన ప్లేస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ అనునే చూస్తూ ఉంటాడు. ప్లీజ్ నేను నా ప్లేస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటాను కార్తీక్ అని అంటుంది అను. అవునా, అయితే ఇటురా అని పిలుస్తాడు కార్తీక్. అను అటు వెళ్ళి ఏంటని అడుగుతుంది. నేను ఒకటి చెప్తాను అది చెయ్యి అని అంటాడు కార్తీక్. అప్పుడు వెళ్ళి నీ ప్లేస్లో కూర్చొని హ్యాపీగా నీ వర్క్ నువ్వు చేసుకుందు గాని అని అంటాడు. ఏంటది అని అంటుంది యాంగ్జైటీతో. నాకు ఒక ముద్దు పెట్టు. దూర ఒక్కసారి దూరంగా జరిగి సైలెంట్గా కార్తీక్ ఎదురుగా కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది అను. ఇంతలో తన ఫోన్కి ఏదో మెసేజ్ వస్తుంది. అది చూసి వెంటనే సైలెంట్లో పెడుతుంది. ఆ మెసేజ్ రాజేష్ నుండి వస్తుంది. ఆ రోజు నుండి రాజేష్ రోజు అనుకి మెసేజ్ చేసి విసిగిస్తూనే ఉంటాడు. ఆ మెసేజ్లను చూస్తూ ఉంటే అనుకి ఒళ్ళంతా కంపరంగా ఉండి ఓపెన్ చేయటమే మానేస్తుంది. కార్తీక్ ఏదో కాల్ వస్తే మాట్లాడడానికని బయటికి వెళ్తే అది ఓపెన్ చేసి అందులో ఉన్నది చూసి ఫోన్ని పక్కన పెట్టేస్తుంది అను. వెంటనే ఒక కాల్ రావడంతో వాడే అని అనుకుని చూడదు. మళ్ళీ రింగ్ అవడంతో అను కట్ చేద్దామని చూస్తే శకుంతల గారు ఆశ్రమం నుండి ఫోన్ చేస్తారు. వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది అను. రిషిలో మళ్ళీ ఏంటో బాగా కదలిక ఉంది. ఇప్పుడే కిట్టు నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాము, ఎలా ఉందా అంటే ఇప్పుడు అని కంగారుగా అడుగుతూ ఉంటే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను, మీరేమీ కంగారు పడకండి ఆంటీ అని అంటుంది అను. అలాగే అమ్మా అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది అను. కాస్త డబ్బులు కావాలి, ఈ మంత్ ఆశ్రమంలో ఏమీ మనీ మిగల్లేదు అని అంటారు ఆవిడ. సర్లే నేనే ఎలాగోలా తీసుకొని వస్తాను ఆంటీ అని అంటుంది. కాల్ కట్ చేస్తుంది. ఏం చెయ్యాలి ఇప్పుడు, ఎక్కడి నుంచి తేవాలో కూడా ఆమెకు తెలియదు. ఆలోచిస్తూ ఉండగా కార్తీక్ అప్పుడే లోపలికి వస్తాడు. ఇంకో మార్గం లేదు, కార్తీక్నే ఈ మనీ గురించి అడగాలి అని అనుకుని అను కార్తీక్ దగ్గరికి వెళ్ళి నాకు ఒక లక్ష రూపాయలు కావాలి కార్తీక్ అని అడుగుతుంది. దేనికి అని అడగకుండా కార్తీక్ ఆమెకి ఇవ్వడానికి ఒప్పుకొని అయితే నాకు ఒక ముద్దు కావాలంటాడు. అను వెంటనే వెళ్ళి కార్తీక్ బుగ్గ మీద ముద్దు పెట్టి చేయి చాపుతుంది. కార్తీక్ ఆశ్చర్యపోయి వెంటనే మనీ తెప్పించి అనుకి ఇచ్చి, చూడు అను, నీకు నేనంటే ఇష్టం లేకపోతే ఎందుకు ఇలా చేస్తావు చెప్పు అంటూ టేబుల్ మీద ఉన్న సైలెంట్గా అను ఫోన్ తీసేసుకుంటాడు. అను ఆ మనీ తీసుకుని వెళ్ళిపోతూ అలాగే ఉండి వెనక్కి తిరగకుండా, ఒక లక్ష రూపాయల కోసం ముద్దు పెట్టిన దాన్ని డబ్బు కోసం ఇంకా ఎంతగా బరితెగించి ఉంటానో ఆలోచించుకో అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది విన్న కార్తీక్కి చాలా బాధగా అనిపిస్తుంది. నిజం చెప్పి నన్ను బాధ పెట్టలేక నేను ఏమి అంటానో అని నింద అంతా నీ మీద వేసుకొని నిన్ను నువ్వే తక్కువ చేసుకుంటున్నావు ఎందుకు అమ్మడు? వాడెవడైనా సరే నేను వాడిని అస్సలు వదిలిపెట్టను, నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. అసలు తప్పు నాది, నిన్ను జాగ్రత్తగా చూసుకోకుండా ఉండటం వల్లే ఇదంతా కూడా జరిగింది. ఎవడో ఏదో తప్పు చేస్తే నువ్వు పాడైపోయినట్టేనా? నా కోసం నాకే దూరం అవుతున్నావు. నీ నిష్కల్మషమైన మనసు నాకు కావాలి. ఒకవేళ నీకు ఆ రోజు జరిగింది గుర్తొస్తుంది అంటే నేను నిన్ను ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టను. కనీసం నిన్ను ముట్టుకోను కూడా ముట్టుకోను. నువ్వు నన్ను ప్రేమిస్తే చాలు, ఇదంతా మర్చిపోయి నవ్వుతూ ఉంటే చాలు అమ్మడు, అంతా నేను మార్చేస్తాను, నువ్వు సంతోషంగా ఉండు అంతే అని అనుకుంటాడు కార్తీక్. అను అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఫోన్ని బయటకు తీసి, ఈ మధ్య మెసేజెస్ వస్తే ఎందుకో కంగారు పడుతున్నావు కదా, ఇప్పుడు అదేంటో నాకు తెలియాలి అని అనుకుంటూ ఆ ఫోన్ లాక్ని ఓపెన్ చేస్తాడు. ఇందాక కాల్ మాట్లాడాక లాక్ ఓపెన్ చేయటం వెనక నుండి కార్తీక్ గమనిస్తాడు. లాక్ ఓపెన్ చేసి అందులో ఉన్న మెసేజెస్ అన్నీ చూసిన తర్వాత కార్తీక్ చాలా షాక్ అవుతాడు. ఎందుకే నా నెంబర్ని బ్లాక్ చేసావు నువ్వు అని ఒక మెసేజ్ వస్తుంది. అది చూసిన అను ఆ నెంబర్ బ్లాక్ చేయబోతూ ఉంటే ఇంకో మెసేజ్ వస్తుంది మళ్ళీ. అప్పుడు అబ్బబ్బా ఏమన్నా ఉన్నావేనా నువ్వు, అసలు ఆ రోజు నేను నీలోని అణువణువుని ముద్దాడాను, ఎంత సెక్సీగా ఉన్నావో తెలుసా అదంతా చదువుతున్న కార్తీక్ రక్తం మరిగిపోతూ ఉంటుంది. అసలు కార్తీక్ నిన్ను సరిగ్గా చూడలేదా అని అనిపిస్తుంది. ఇంత అందమైన పిల్లాన్ని పక్కన పెట్టుకొని కూడా అలా ఎలా సైలెంట్గా ఉంటున్నాడే వాడు, ఒక్కరోజు చాలలేదు అను, నిన్ను రోజు కూడా అనుభవించాలి, నువ్వు నాతో వచ్చేయడానికి రెడీగా ఉండు అని అంటూ మెసేజ్ పెడతాడు. అదంతా చూసిన కార్తీక్ అక్కడ ఉన్న తన ఫైల్స్ అన్నీ కూడా నెట్టేస్తాడు. ల్యాప్టాప్ని విసిరి కొడతాడు. అన్నీ కూడా చెల్లా చెదరవుతాయి. సౌండ్కి లోపలికి వచ్చిన వెయిటర్ ఏమైంది సార్ అని అంటే, ఏం లేదు, ఇక్కడంతా నేను వచ్చేలోపుగా క్లీన్గా ఉండాలి అని అను ఫోన్ తన ఫోన్ తీసుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అందులో ఉన్న డేటా అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలని అనుకుంటాడు. కారులో కూర్చొని కార్ని స్టార్ట్ చేయబోతూ ఉండగా ఇంకో మెసేజ్ వస్తే ఓపెన్ చేసి చూస్తాడు. అది ఓపెన్ కూడా చేయకుండానే వెంటనే ఆ నెంబర్ని రాజీవ్కి సెండ్ చేసి డీటెయిల్స్ కావాలి అని చెప్పి కాల్ని కట్ చేస్తాడు. ఆ తర్వాత మెసేజ్ని ఓపెన్ చేస్తే అందులో అనుని నడుము ఉందే, అబ్బబ్బా అది అలాగే కొరికేయాలని ఉంది, అందుకేనా అక్కడ నా గుర్తుగా పంటిఘాట్లు ఇచ్చాను. అది చూసిన కార్తీక్కి పట్టరాని కోపం వచ్చేస్తుంది. ముందు నుండి వచ్చిన మెసేజెస్ అన్నీ కూడా చదువుతూ ఉంటాడు. వెంటనే కార్ స్టార్ట్ చేసి రాజీవ్ దగ్గరికి వెళ్తాడు. ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా అని అడుగుతాడు. ఇది ఫేక్ ఐడి ప్రూఫ్తో ఉంది కార్తీక్, ఎవరు వాడుతున్నారనేది తెలియటం చాలా కష్టం, కానీ నేను ప్రయత్నిస్తాను అని అంటాడు రాజీవ్.
సరే ఈ మొబైల్లో ఉన్న డేటా అంతా కూడా నాకు కావాలి, ఎలా అని అంటాడు కార్తీక్. ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ తెలిస్తే అది నీ మొబైల్కి లాగిన్ చేస్తే అందులో ఉన్న డేటాయే కాదు కొత్తగా యాడ్ అయ్యే డేటా కూడా నీకు కనిపిస్తుంది అంటాడు. ఆ పాస్వర్డ్ నేను హ్యాక్ చేయిస్తానని రాజీవ్ అంటుంటే అది హ్యాక్ చేసే వాళ్ళలో కూడా ఎవరికీ తెలియటం కార్తీక్ ఇష్టం లేదు. అందుకే వన్ మినిట్ అని దివ్యకు కాల్ చేసి అను మెయిల్ ఐడి పాస్వర్డ్ తెలుసా అని అడిగితే ఆ తెలుసు అని పాస్వర్డ్ చెప్తుంది. అది తన మొబైల్లో ఓపెన్ చేస్తాడు రాజీవ్. ఇక తన డేటా అంతా సింక్ అవుతుంది. కానీ మెసేజ్ మాత్రం తనకే వస్తాయి, అవి తన మొబైల్లోనే చూడగలవు అంటాడు. ఏదో ఒకటి చేయి మెసేజెస్ రాకుండా అంటే ఒక నెంబర్ నుండి ఆపితే ఇంకా చాలా నెంబర్స్ నుండి చేస్తున్నాడు కాబట్టి అదే నెంబర్ నుండే చేయని మనం ట్రేస్ చేయడానికి వీలుగా ఉంటుంది అని అంటాడు. అలాగే అని కార్తీక్ వెళ్ళి కారులో కూర్చోగానే అను గుర్తొస్తుంది. ఎక్కడుందో కాల్ చేయడానికి ఫోన్ నా దగ్గరే ఉంది, అయ్యో ఇప్పుడు ఎలా తెలుస్తుంది అనుకొని తన మొబైల్లో స్క్రీన్ మీద ఉన్న అను పిక్ చూసి ఎక్కడున్నావురా అని అనుకుంటూ ఇంత నరకం అనుభవిస్తున్నావు కదా, ఇకపైన అసలు బాధపడనివ్వనురా, ఎంత బాధనైనా ఇలా మనసులో పెట్టుకొని అందరి కోసం నువ్వు నవ్వు నటిస్తూ ఎన్నాళ్ళుంటావే రాక్షసి, వాడెవడో ఏదో చేస్తే వచ్చి నా కాలర్ పట్టుకొని నీ వల్లే ఇదంతా జరిగిందని నన్ను కొట్టి తిట్టాల్సింది పోయి ఇంకొకరిని పెళ్లి చేసుకో హ్యాపీగా ఉండు అని అంటావా? ప్రేమ ఉండాలి కానీ మరీ ఇంతలానా? నీ పిచ్చి ప్రేమతో నన్ను ఇంకా ఇంకా చంపేస్తున్నావే బంగారం, వాడెవడో నా చేతికి దొరకాలి, నా చేతిలో చస్తాడు. అను పిక్స్ అన్ని చూస్తాడు. ఇక్కడ అను హాస్పిటల్కి వెళ్ళి రిసెప్షన్లో రిషి గురించి తెలుసుకొని ఐసీయూ దగ్గర ఉన్న శకుంతల గారి దగ్గరికి వెళ్ళి ఎలా ఉందా ఆంటీ ఇప్పుడు అని అంటే ఇప్పుడు కాస్త బెటరే అంటాను, మేము ఇప్పుడే వెళ్ళొచ్చాము, నువ్వు వెళ్ళి చూసిరా అని అంటారు. అలాగే అని అను వెళ్ళి చూస్తే రిషి కాస్త కళ్ళు తెరిచుంటాడు. అలాగే అను వెళ్ళగానే తనని చూడటానికి కళ్ళు తిప్పటం చూసిన అను సంతోషంతో రెండు చేతులతో నోరు మూసుకొని రిషి దగ్గరికి వచ్చి నువ్వు నన్ను చూస్తున్నావు, నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, నీలో ఈ మార్పు నేను కోరుకుంటున్నాను, చాలా చాలా సంతోషంగా ఉంది తెలుసా అని కాసేపు రిషి చేపట్టుకొని మాట్లాడి బయటికి వస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అను ఎలా ఉంది డాక్టర్ రిషి కండిషన్ అని అంటుంది. ఆ మెడిసిన్ బాగానే వర్క్ చేస్తుంది, కానీ ఇలాంటి ఏ మూమెంట్ వచ్చినా వెంటనే తీసుకురావాలి మీరు అని అంటారు. అలాగే డాక్టర్ అంటుంది అను. ఆ మెడిసిన్స్కి రిషి చాలా త్వరగా రెస్పాండ్ అవుతున్నాడు, అవి మెడిసిన్సే కంటిన్యూ చేద్దాం, ఈ ఒక్కరోజు అబ్జర్వేషన్ల నుంచి రేపు డిశ్చార్జ్ చేద్దామని ఆయన బిల్ ఇస్తారు. అలాగే డాక్టర్ చాలా చాలా thanks అని బిల్ తీసుకొని బయటికి వెళ్ళి అది పే చేసి శకుంతల గారి దగ్గరికి వస్తుంది. ఆంటీ భయపడాల్సింది ఏమీ లేదన్నారు, కానీ ఇలా ఎప్పుడు మూమెంట్ వచ్చినా హాస్పిటల్కి తీసుకురావాల్సిందే అన్నారు. మనం జాగ్రత్తగానే ఉండాలి, కానీ రిషి త్వరలోనే లేస్తాడని నాకు చాలా చాలా గట్టిగా అనిపిస్తుంది. అను మీ మంచితనమే వాడిని కాపాడుతుంది, తను లేస్తాడని మాకు కూడా నమ్మకం కలుగుతుంది. నేను ఇప్పుడే ఈ విషయం మధుకి కాల్ చేసి చెప్తాను ఆంటీ అని మధుకి కాల్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. నిజంగానే అను త్వరలోనే రిషి మామూలైపోతాడా, నా పెళ్లి టైంకి తను లేస్తే బాగుండు, అందరం హ్యాపీగా ఉంటామంటుంది మధు. నేనే నీకు కాల్ చేద్దామని అనుకున్నాను అను, నిన్న కార్తీక్ అనే వాళ్ళు కాల్ చేశారంట, అత్తయ్య వాళ్ళకి పెళ్ళికి ఈ నెలలోనే మంచి ముహూర్తాలు ఉన్నాయని అన్నారు. ఈ మంత్ ఎండింగ్కి మంచి ముహూర్తం ఉంది అన్నారు. అదే ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాం అని అంటుంది. అవునా, కంగ్రాచులేషన్స్ మధు, డేట్ ఫిక్స్ అవ్వగానే వెంటనే ఫోన్ చేసి చెప్పు అని అంటుంది అను. అలాగే, నాకు చెప్పుకోవడానికి నువ్వు కాక ఇంకెవరున్నారు, ముందు నీకే చెప్తానంటుంది మధు. సరే సరే, కొత్త జాబ్ ఎలా ఉంది చెప్పు అని అడుగుతుంది. చాలా బాగుంది, నాకైతే ఎప్పుడెప్పుడు వచ్చి నిన్ను కలుస్తానని ఉంది. ఒకేసారి షాపింగ్కి వస్తావు కదా, ఇక్కడే చేద్దాం నీ పెళ్లి షాపింగ్ అంతా అంటుంది అను. ఆ ఖచ్చితంగా అన్నీ నువ్వు మీ అత్తయ్య కలిసి చేయాలి నా షాపింగ్ అంతా. అలాగే మధు, ఓకే బాయ్ అని కట్ చేస్తుంది. ఇంకా అను ఆఫీస్కి వెళ్తుంది. కార్తీక్ తన క్యాబిన్లో లేడని తెలిసి తన ప్లేస్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. మనోహర్ అను దగ్గరికి వచ్చి ఏమైందను, అసలు ప్రాబ్లం ఏంటి నీకు కార్తీక్కి మధ్య అని అడుగుతాడు. అపార్థాలో తెలియదు, అబద్ధాలో తెలియదు, అర్థం చేసుకోలేకపోవటమో తెలియదు, మా బంధమే విచిత్రంగా ముడిపడిందన్నయ్య, అది కలవడం చాలా కష్టం, ప్లీజ్ అర్థం చేసుకొని వదిలే, ఏది జరగాలో అదే జరుగుతుంది అని అంటుంది అను. ఏ సమస్యకైనా కూడా ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది కదా అను, అదేదో ఆలోచించుకోవచ్చు కదా. అన్ని విధాలుగా ఆలోచించే ఒక నిర్ణయం తీసుకున్నానన్నయ్య, కానీ అది మీ ఫ్రెండ్ ఒప్పుకోవట్లేదు, కానీ అది ఎప్పటికైనా సరే జరిగి తీరుతుంది అని అంటుంది అను. నువ్వు ఒక్కదానివే అదే పరిష్కారం అని అనుకుంటే ఎలా కుదురుతుంది అన్నయ్య, ప్లీజ్. మను ఇంకా దాని గురించి ఏమీ అడగకుండా ఏమైనా తిన్నావా అని అడిగితే నాకు తెలిసి తిని ఉండవులే, కానీ ఈ స్నాక్స్ తీసుకొని స్నాక్స్ ప్లీజ్ అని అంటూ ముందు పెడతాడు. అప్పుడే అక్కడికి వచ్చిన మౌని అను పక్కన కూర్చొని ఏమైంది, నీ ఈ మధ్య ఎక్కువ బాస్ దగ్గరే ఉంటున్నావు అని అంటుంది. ఏం లేదు సార్, ఎక్కువ వర్క్ ఇచ్చారు అందుకని, నువ్వు కూడా తిను అని మౌనికి ఇంకో ప్లేట్ ఇస్తాడు మనోహర్. మౌని ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమైంది దానికి అంటుంది అను. మనోహర్ సైలెంట్గా ఉంటాడు. అనుకి ఇంకేం మాట్లాడటం అనేది అర్థం కాదు. అను కూడా సైలెంట్ అయిపోతుంది. ఏంటి సైలెంట్గా ఉన్నావు, నేను చెప్పకపోతే ప్రాబ్లం ఏంటనేది అడగవా అంటాడు మనోహర్. క్షణం క్రితం వరకు నా సమస్యలను తలదూర్చొద్దు అని చెప్పిన నేను ఇప్పుడు నీ పర్సనల్స్లో ఎలా ఇంటర్ఫియర్ అవుతానన్నయ్యా, అది తప్పు, కరెక్ట్ కాదు కదా అని అంటుంది అను. అను తల మీద ఒకటిచ్చి, తిక్కలదానా, మరీ ఇంత తయారయ్యావేంటి నువ్వు, అసలు అన్నిటితో నాకేం సంబంధం లేదు అన్నట్టుగా నేను చెప్పానా నా విషయాల్లో కలగచేసుకోవద్దు అని, నాకు ఇది పర్సనల్స్ అని నేను ఎప్పుడూ అనలేదు కదా. సరే చెప్పైతే ఇప్పుడు ఏమైంది, ఎందుకని అలిగింది అది? రోజు బ్రతిమలాడుతున్నాను, I love you కూడా చెప్తున్నాను, అయినా యాక్సెప్ట్ చేయట్లేదు, అలా అని ఏమీ సమాధానం చెప్పట్లేదు. సరే నువ్వు ఆన్సర్ చెప్పకపోతే నేను వేరే వాళ్ళని చూసుకుంటానని ఒక రెండు రోజుల నుంచి స్వాతితో కాస్త క్లోజ్గా మాట్లాడుతున్నాను, అది చూసి మీ ఫ్రెండ్ జెల్సీగా ఫీల్ అవుతుంది. అను చిన్నగా నవ్వి, జెలసీ అన్నమాట అయితే కంటిన్యూ చేయి అన్నయ్య, చెప్పేస్తుంది ఇంకో రోజులో అని అంటుంది అను. సడన్గా మనోహర్ బుర్రలో ఒక ఐడియా వచ్చేస్తుంది. వెంటనే వెళ్ళి కార్తీక్తో చెప్పేయాలని వర్క్ చేసుకో అని పక్కకి వెళ్ళి కార్తీక్కి ఫోన్ చేస్తాడు. ఒరేయ్ ఇప్పుడే నేను వేరే వాళ్ళతో మాట్లాడుతున్నానని మౌని జెల్సీ ఫీల్ అవుతుందని అనుకి చెప్తే జెల్సీ వర్కౌట్ అవుతుందని అన్నది అను. నువ్వు కూడా ఇంకొకరితో క్లోజ్గా మాట్లాడు, అప్పుడు అను కూడా జెల్సీ ఫీల్ అయ్యి నీకు దగ్గరవుతుంది కదా అంటాడు. అప్పుడు దాన్ని ఇచ్చి దగ్గరుండి నాకు పెళ్లి చేసి వెళ్ళిపోతుంది, అది నన్ను వదిలేయడానికి అదే పెద్ద కారణమని చెప్పి వెళ్ళిపోతుంది నీ చెల్లి. దానినంత తక్కువ అంచనా వెయ్యకు, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి మొత్తం ఖరాబ్ చేయకు, నేను వస్తున్నాను, ఫోన్ పెట్టేయ్ అని అంటాడు కార్తీక్. కార్తీక్ ఇంకా ఆఫీస్కి వచ్చేస్తాడు. కార్తీక్ రావడం చూసిన అను, అవును నా ఫోన్ కార్తీక్ రూమ్లోనే మర్చిపోయాను కదా అని గబగబా వెళ్తుంది. లోపలికి వెళ్ళిన అను కార్తీక్ సీట్లో ఉంటే తన ఫోన్ తను పెట్టిన చోటే ఉండడంతో కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యి వెంటనే వెళ్ళి ఆ ఫోన్ని తీసుకుంటుంది. ఏ ఆగు, ఎక్కడికి వెళ్ళావు ఇప్పటిదాకా? బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకుని వెళ్ళాలని తెలియదా అని అరుస్తాడు కార్తీక్. అది కార్తీక్ కంగారులో మర్చిపోయానని చెప్తుంది అను. ఇంతకీ ఎక్కడికి వెళ్ళావు? అది కార్తీక్ ఆశ్రమానికి, అక్కడ ఒకళ్ళకి బాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారంటే వెళ్ళాను అని అంటుంది. సరే ఇట్రా వచ్చి కూర్చో అని ఇందాక ఏదో అన్నావు కదా మళ్ళీ చెప్పు. ఏంటి నేనేమన్నాను అంటుంది. లక్ష రూపాయల కోసం ముద్దు పెట్టిన దాన్ని ఇంకేమైనా చేసుంటాను అని అన్నావు కదా, ఇంకో లక్ష ఇస్తాను, ఇక్కడ ముద్దు పెట్టు అని పెదవుల మీద వేలు పెట్టి చూపిస్తాడు. అది అది కార్తీక్ అని నానుస్తూ, లేదు నేను నీతో అలా ఉండలేనంటుంది. అదే ఎందుకు, నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్స్ లేవు కార్తీక్ అని అంటుంది. సరే అయితే లే అని లేపి పక్కన నిలబెట్టి, ఇప్పుడు నేనేం చేసినా ఫీల్ అవ్వకుండా ఉండు, అప్పుడు నువ్వు చెప్పింది నిజమే అని నేను ఒప్పుకుంటాను అని అంటాడు. అను సైలెంట్గా నుంచొని కార్తీక్ ఏం చేస్తాడని టెన్షన్ పడుతూ ఉంటుంది. కార్తీక్ అను దగ్గరికి వచ్చి అను బుగ్గ మీద చెయ్యి వేసి ఇంకో చెయ్యి నడుము మీద వేసి నెమ్మదిగా తనని దగ్గరికి లాక్కుంటాడు. అను ఊపిరి భారమవుతోంది. తను ఎటువంటి పరిస్థితుల్లో ఉందో అసలు తనే పోల్చుకోలేకపోతుంది. నెమ్మదిగా కార్తీక్కి వశమైపోతుందని తనకే అర్థమవుతుంది. కానీ అది బయటకు కనిపించనివ్వకుండా ఉండడానికి ప్రయత్నిస్తుంది. అదంతా అర్థమైన కార్తీక్ ఒక్కసారిగా అను నుదుటి మీద ముద్దు పెడతాడు. వెంటనే అను తన కళ్ళను మూసేసుకుంటుంది. అలా కిందకి వస్తూ బుగ్గ మీద ముద్దు పెడతాడు. ఇంకా అను అసలు సర్వస్వం మర్చిపోయి మోగబోతుంది. అది గమనించిన కార్తీక్ అనుని ఇంకా తన దగ్గరికి లాక్కొని గాలి కూడా వాళ్ళ మధ్య దూరనంత గట్టిగా హత్తుకొని నెమ్మదిగా అను పెదవుల దగ్గరికి వెళ్తాడు. ఇంకా ముద్దు పెట్టేస్తాడు అనుకున్న టైంలో కార్తీక్ తన వేలతో అను కింద పెదవిని పట్టుకొని లాగి, దీన్ని ఫీలింగ్స్ అంటారే నా ముద్దుల పెళ్ళామా అని అంటాడు. ఆ మాటలు విన్న అను స్పృహలోకి వచ్చి ఒక్కసారిగా కళ్ళు తెరిచి కార్తీక్ని చూడలేక తలదించేసి గట్టిగా కార్తీక్ని నెడుతుంది. అక్కడే ఉండి కార్తీక్ని ఫేస్ చేయలేక వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. ఇక్కడ రామూర్తి గారి ఆఫీస్లో ఆయన ఫ్రెండ్ వచ్చి, మొన్న మీ అను కనిపించింది రాము, ఎలా ఉన్నారేంటి అని అడిగింది. చాలా మంచి అమ్మాయిరా మీ అమ్మాయి, అవునా అని అంటారు రామూర్తి గారు. అవును, ఎవరైనా పెళ్లి చేస్తే తండ్రి కూతుర్ని అప్పగింతలు చాలా జాగ్రత్తగా చెప్పి అత్తగారింటికి పంపిస్తారు. కానీ అను పెళ్ళికి ముందు రోజు నాతో ఏమందో తెలుసా? అంకుల్, నాన్న జాగ్రత్త, అందరికన్నా మీతోనే ఎక్కువ క్లోజ్గా ఉంటారు. తనకి ఏ ఇబ్బంది వచ్చినా ఎవరికీ చెప్పరు. తనకి ఎప్పుడు ఎటువంటి అవసరం వచ్చినా మీతో చెప్తారు కాబట్టి మీరు నాకు చెప్పండి, అది నేను చూసుకుంటాను. మీరు హెల్ప్ చేశారని చెప్పండి, కానీ నేను చేస్తాను అని అన్నది. పెళ్లి తర్వాత అసలు పట్టించుకొని కొడుకులు కూతుర్లు చాలామందే ఉన్నారు. కానీ పెళ్లి కాకుండా తను నీకోసమే ఆలోచిస్తుంది. నిన్ను కనిపించినప్పుడు కూడా నీ గురించి ఎక్కువగా మాట్లాడింది. దివ్య పెళ్లి గురించి నాన్న ఎక్కువగా కంగారు పడుతున్నారు, అంతా మంచే జరుగుతుందని చెప్పండి అని అను అన్నది. అదంతా విన్న రామూర్తి గారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంతకాలం తను ఎలాంటి పరిస్థితుల్లో తనను తను బంధించుకున్నాడో అర్థమవుతూ ఉంటుంది. కొడుకు కొడుకు అని కొడుకు మాత్రమే కావాలని, అతనే వారసుడని ఒక నమ్మకం పెట్టుకొని అందులోనే గిరిగీసుకొని ఉండి అంతకన్నా మంచి కూతుర్లు తనకి ఉన్నారనే విషయమే పట్టించుకోని స్థితిలో ఆయన ఉన్నారని అర్థమవుతుంది. ఇక్కడ దివ్య ఆఫీస్లో సూర్యకి సైట్ కొడుతూ ఉంటుంది. ప్రీతి వచ్చి ఈరోజు సూర్య ఈ షర్ట్లో చాలా బాగున్నాడు కదా అని అంటుంది. ఆ అవును అంటుంది దివ్య. ఈరోజు ఎలాగైనా సరే సూర్యతో కాసేపు టైం స్పెండ్ చేయాలి, ఏదైనా ఐడియా ఉంటే ఇవ్వచ్చు కదా అని అంటుంది ప్రీతి. ఈరోజు బ్రెడ్ హల్వా చేశానన్నావు కదా, అది ఇవ్వు, అది తీసుకువెళ్ళి నేనే చేశానని చెప్తాను, నువ్వు ఎలాగూ బాగా చేస్తావు కదా, ఇది తిని నాకు ఫ్లాట్ అయిపోతాడు సూర్య అని అంటుంది ప్రీతి. అది బాగా నచ్చి మళ్ళీ కావాలంటే అప్పుడేం చేస్తావు ప్రీతి? అప్పుడు మళ్ళీ నువ్వు చేసి తీసుకురా, నేను వెళ్ళిస్తాను అని చెప్పి ఆ బాక్స్ తీసుకొని సూర్య దగ్గరికి వెళ్తుంది. హాయ్ సూర్య, నీ కోసం బ్రెడ్ హల్వా తెచ్చాను, ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు, నేనే చేశానంటుంది. చాలా బాగుంది, నేను తీసుకెళ్ళొచ్చా అంటాడు సూర్య. తీసుకో సూర్య, నీకు ఎప్పుడు ఏది కావాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతాను నీకు అని అంటుంది ప్రీతి. అలాగే ప్రీతి అని అంటాడు. ఇంకా సూర్య వర్క్ చేస్తుంటే ఆ వర్క్ గురించి డిస్కస్ చేస్తూ ఏదో ఒక వంక పెట్టుకుని కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది ప్రీతి. వీళ్ళిద్దరి మధ్య కన్వర్జేషన్ పెరిగితే కాస్త దగ్గరవుతారనిపించి ప్రీతిని పంపిస్తుందే కానీ ప్రీతి వెళ్ళిన దగ్గర నుంచి తను వాళ్ళిద్దరినీ గమనిస్తూనే ఉంటుంది. తనకే తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. వెంటనే అక్కడి నుంచి లేచి వెయిటింగ్ హాల్లోకి వచ్చి అక్కడ కూర్చొని మనిషిని దారుణంగా హింసించేది ప్రేమ మాత్రమే అని ఇప్పుడే తెలుస్తుంది. ఎందుకు నేను నీ ప్రేమకి ఇలా బానిసైపోతున్నాను? లేదు, నేను కంట్రోల్లో ఉండాలి. సూర్య పెళ్ళి అయిపోయేంత వరకు కంట్రోల్లోనే ఉండాలి. ఆ తర్వాత నేను ఏ విధంగానూ ఇబ్బంది పెట్టను. ప్లీజ్ దివ్య, కంట్రోల్ దివ్య అని అనుకుంటూ దివ్య వెళ్ళి తన సీట్లో కూర్చొని ఈసారి సూర్య వైపు చూడకుండా తన మనసుని పూర్తిగా బంధించి సిస్టంలో తలదూర్చి వర్క్ చేస్తుంది. అది గమనించిన సూర్య నాకు కొంచెం వర్క్ ఉంది అని మేనేజర్ దగ్గరికి వెళ్తాను అని ప్రీతితో చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. నేనేదో నీతో మాట్లాడదామని వస్తే నువ్వు వెళ్ళిపోతావా అనుకొని ప్రీతి దివ్య దగ్గరికి వచ్చి నాకు బాగా ఆకలేస్తోంది తిందాం రావే అంటుంది. నువ్వు వెళ్ళి తినరా, నాకు ఆకలి లేదంటుంది దివ్య. సరే బాయ్ అని వెళ్ళిపోతుంది ప్రీతి. దివ్యకి సూర్య తన ప్లేస్లో కనిపించకపోవడంతో ఇంకా చేసేదేం లేక తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. సడన్గా ఏంటి భోజనం చేయవని సూర్య వాయిస్ వినగానే వెంటనే పక్కకు తిరుగుతుంది దివ్య. అది కాస్త వర్క్ ఉంది సూర్య, వర్క్ ఎప్పుడూ ఉంటుంది కదా, భోజనం చేశాక చెయ్యొచ్చులే, పదా క్యాంటీన్కి వెళ్దాం అంటాడు. లేదు సూర్య, ఇప్పుడు ఆకలిగా లేదు. ఏమైంది దివ్య, ఈ మధ్య చాలా డిఫరెంట్గా ఉన్నావు, ఎప్పుడూ అల్లరి చేస్తూ చలాకీగా ఉండే నువ్వు ఇంత సైలెంట్గా అచ్చం అనులాగే తయారయ్యావేంటి? నీకు అక్క ఇష్టం అంటే అక్కలాగా ఉండాలని నాకే తెలియకుండా నేను అలా మారిపోయానని మనసులో అనుకొని, అయ్యో అదేం లేదు సూర్య, అక్కని చాలా మిస్ అవుతున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదంటుంది. సరే పద భోజనం చేద్దామని దివ్య చేయి పట్టుకొని క్యాంటీన్కి తీసుకువెళ్తాడు సూర్య. సూర్య దివ్య చేయి పట్టుకొని తీసుకురావడం చూసిన ప్రీతి చాలా కోపంతో, ఇదేంటి ఇందాక నేను పిలిస్తే రానని ఇప్పుడు సూర్యతో వస్తోంది అనుకుంటుంది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇందాకే కదా అన్నావు, ఇప్పుడు వచ్చావేంటి అని అంటుంది ప్రీతి. అదేంటి ప్రీతి అలా మాట్లాడుతున్నావు, తనకి ఇప్పుడు ఆకలేసింది వచ్చిందేమో, నీకేమైంది కూర్చో అంటాడు దివ్య వైపు చూసి. అదేం లేదు సూర్య, ఇందాక నేను పిలిస్తే రాలేదు అందుకనే అలా అన్నాను అని అంటుంది ప్రీతి. కథ ఇంకా ఉంది. మరి నిజంగా రాజేష్ అనుని బలవంతం చేశాడా? మరి కార్తీక్ అనుని ఎవరలా హింసిస్తుందో తెలుసుకుంటాడా? అది తన ఫ్రెండే అని తెలిస్తే కార్తీక్ రియాక్షన్ ఏంటి? మరి దివ్య తన ప్రేమని సూర్యకి చెప్తుందో లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.